సరే, నేరుగా విషయానికి వద్దాం. చాలా రోజులుగా మనం ఈ వీడియోనే కదా. వాటిని చూస్తే రోబోటిక్స్లో ఇప్పుడు మనం వేరే స్థాయి ఆట ఆడుతున్నాం అని అర్థమవుతుంది. ఇంతకుముందు నైపుణ్యానికి అడ్డంకులుగా ఉన్నవి ఇప్పుడు నెమ్మదిగా త్రోసివేయబడటం లేదు, బదులుగా బద్దలు కుట్టి విసిరివేయబడుతున్నాయి. కాబట్టి ఈ మార్పు ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి ఒక ప్రశ్న అడుగుతాను. ఒక రోబోట్కు నిజంగా పెద్ద సవాలు ఏంటో తెలుసా? మీరు బరువులు ఎత్తడం లేదా కష్టమైన లెక్కలు చేయడం అనుకుంటుండవచ్చు. అది కాదు. ఇది చాలా సున్నితమైన విషయం. ఒక సాధారణ సూది మరియు దారం. ఒకసారి ఆలోచించండి. మృదువైన, ఎప్పుడు ఎలా మారతాయో ఊహించలేని వస్త్రం, దారం వంటి విషయాలు ఆటోమేషన్కు దశాబ్దాలుగా పెద్ద అడ్డంకిగా ఉన్నాయి. ఆ సవాలు ఇప్పుడు తొలగించబడింది. అక్కడి నుంచి ఈ కథ మొదలవుతుంది. డిసెంబర్ ట్వంటీన టార్ రోబోటిక్స్ అనే కంపెనీ పరిశ్రమలో చాలా మంది దీనికి ఇంకా చాలా సంవత్సరాలు పడుతుంది అని అనుకునే పని చేసి చూపించింది. వారు ఒక ప్రాథమిక నైపుణ్య అడ్డంకిని పూర్తిగా తొలగించారు. సమస్య ఏమిటంటే సాధారణ పారిశ్రామిక రోబోట్లు లోహపు భాగాలను తీసివేసి ఒకే చోట వెయ్యి సార్లు విసిరేయడంలో సూపర్. వాటికి ప్రెడిక్టబిలిటీ అంటే ఇష్టం. కానీ వస్త్రాన్ని లాగడం లేదా దారాన్ని చుట్టడం వంటి విషయానికొస్తే సిస్టమ్ పూర్తిగా గందరగోళంగా మారుతుంది. చాలా సంవత్సరాలుగా ఆటోమేషన్కు ఇదే ఇక్కడ వరకు మాత్రమే పరిమితిగా ఉండేది. కానీ సరిగ్గా ఆ క్షణమే ఆ పరిమితి మారిపోయింది. ఒక లైవ్ డెమోలో ఎటువంటి ట్రిక్స్ మరియు ఎడిట్స్ లేకుండా అటార్ రోబోటిక్స్ హ్యూమనోయిడ్ రోబోట్ కూర్చుని సూదిలో దారం ఎక్కించి రెండు చేతుల సమన్వయంతో ఒక లోగోను కుడుతోంది. ఇది కేవలం ప్రీప్రోగ్రామ్డ్ కదలిక కాదు. ఇది ఎంబాడీడ్ ఇంటెలిజెన్స్ అని వారు పిలుస్తారు. అంటే చూడటం, పరిస్థితికి అనుగుణంగా మారడం, ఎల్లప్పుడూ మారుతూ ఉండే నిజమైన ప్రపంచంలో వస్తువులను నిర్వహించగల సామర్థ్యం. ఇది ఎలా సాధ్యమైంది అని ఇప్పుడు మీరు అడుగుతారు. దీని వెనుక ఉన్న ప్రధాన ఆలోచనను వారి C E O data A physics trinity అని పేరు పెట్టారు. దీన్ని సులభంగా చెప్పాలంటే నాన్ స్టాప్ లెర్నింగ్ లూప్. మొదట రోబోట్లు నిజమైన ప్రపంచంలో పనిచేస్తాయి, చాలా డేటాను సేకరిస్తాయి. ఆ డేటా మొత్తం ఒక పెద్ద ఏఐ మోడల్కు వెళ్తుంది. కానీ అది కేవలం ఒక పని మాత్రమే నేర్చుకోదు. శరీరం కదలికలు, బ్యాలెన్స్, బలం, ఆబ్జెక్ట్ హ్యాండ్లింగ్ ఇవన్నీ ఫిజిక్స్ స్థాయిలో నేర్చుకుంటాయి. తర్వాత ఆ స్మార్ట్ స్కిల్స్ తిరిగి రోబోట్లో అప్లోడ్ చేయబడతాయి. రోబోట్ ఎంత ఎక్కువగా పనిచేస్తే ఏఐ అంత స్మార్ట్గా మారుతుంది. ఏఐ ఎంత స్మార్ట్గా ఉంటే రోబోట్ అంత బాగా పనిచేస్తుంది. ఇది నిరంతరం కొనసాగే చక్రం. ఇదంతా చాలా వేగంగా జరిగింది. టార్ రోబోటిక్స్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో ప్రారంభమైంది. ఒక సంవత్సరం కూడా కాలేదు, ప్రపంచంలోనే మొదటిసారిగా ఇలాంటి లైవ్ డెమో జరిగింది. పెట్టుబడిదారులు వెంటనే దృష్టి సారించారు. దాదాపు త్రీ ఫోర్ టూ మిలియన్లు వెంటనే వచ్చాయి. కానీ కేవలం ఫిజికల్ స్కిల్స్ మాత్రమే సరిపోవు కాదు. మరుసటి రోజు మరొక కంపెనీ కమ్యూనికేషన్లో పెద్ద బ్రేక్ త్రూతో వచ్చింది. Figure A C E O Brett Adcock ఒక వీడియోను పోస్ట్ చేశారు. అందులో అతను తన ఫిగర్ సి త్రీ రోబోట్తో సాధారణంగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఎక్కడ తయారయ్యావు అని అడిగితే శాన్ జోసే, కాలిఫోర్నియా అని సమాధానం వచ్చింది. తర్వాత వేర్వేరు సైజుల చొక్కాలను బాస్కెట్ నుండి తీయమని అడుగుతారు. రోబోట్ సరిగ్గా గుర్తించి తీస్తుంది. ఇది హెలిక్స్ ఏఐ మోడల్ పై పనిచేస్తుంది. చూడటం, భాషను అర్థం చేసుకోవడం, వెంటనే ఫిజికల్ యాక్షన్ అన్నీ గట్టిగా కనెక్ట్ అయి ఉంటాయి. కానీ అందరూ ఒక విషయం మీద దృష్టి పెట్టారు. రోబోట్ సమాధానం చెప్పడానికి వి త్రీ సెకండ్ల ఆలస్యం అవుతోంది. ఒక కామెంట్లో డయలప్ ఇంటర్నెట్లా అనిపిస్తోంది అని అన్నారు. Perfect description. AI సరిగ్గా అర్థం చేసుకుంటుంది, కానీ ఈ లేటెన్సీ ఇంటరాక్షన్ కాస్త ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అది పక్కన పెడితే హార్డ్వేర్ చాలా ఇంప్రెసివ్గా ఉంది.
ఫైవ్ గంటల battery, wireless charging, five six ఎత్తు, ఇంటి అసిస్టెంట్కి పర్ఫెక్ట్ సైజ్, పైన సాఫ్ట్ మెష్ ఫోమ్ సేఫ్టీ కోసం. ఇదంతా చూస్తే ఇది మనుషులతో కలిసి పనిచేయడానికి డిజైన్ చేసినట్లుగా ఉంది. కాబట్టి ప్రశ్న ఏమిటి? ప్రజలు నిజంగా రోబోట్ను తమ జీవితంలోకి స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? దీనికి సమాధానం తర్వాతి కొన్ని రోజుల్లోనే దొరికింది, ఒక రోబోట్ డాగ్ ద్వారా. సోవిటా డైనామిక్స్ అనే కంపెనీ వీబాట్ ఏఐ రోబోట్ డాగ్ను లాంచ్ చేసింది. లాంచ్లోనే ఆన్థాప్స్ యూనిట్లు అమ్ముడయ్యాయి. అది కూడా ఫిఫ్టీ టూ నిమిషాల్లో సోల్డ్ అవుట్. అండ్ ఫోర్ వందల రోబోట్ డాగ్ ఒక గంట కూడా ఆగలేదు. ఇది కేవలం హైప్ కాదు, ఇది రియల్ కన్సూమర్ డిమాండ్. ఇది తోయ్ కాదు. లీడార్ వంటి సెన్సార్లు, powerful computer brain, three D vision, హండ్రెడ్కి వరకు టౌ చేయగలదు. ఇదంతా పర్సనల్ రోబోటిక్స్ కోసం పెద్ద అవకాశాన్ని తెరుస్తోంది. ఇంటి పని, ఎల్డర్లీ అసిస్టెన్స్, అందరి కోసం, కన్స్యూమర్ రెడీ. కానీ పెద్ద ఇంపాక్ట్ రాబోయేది ఫ్యాక్టరీలలో. ఇప్పుడు థియరీ, డెమో అన్నీ వదిలేసి హ్యూమానాయిడ్స్ నిజమైన అసెంబ్లీ లైన్లో డిప్లాయ్ అవ్వడం మొదలైంది. క్యాటిల్ ఫ్యాక్టరీలో పనిచేసే క్షియామో అనే హ్యూమనాయిడ్ రోబోట్ను కలవండి. క్యాటెల్ ప్రపంచంలోని ఈవీ బ్యాటరీ మార్కెట్లో దాదాపు ఫోర్ టెన్తో నియంత్రించే కంపెనీ. ఇది పైలట్ ప్రోగ్రామ్ కాదు, క్రిటికల్ ప్రొడక్షన్ లైన్లో ఫుల్ టైమ్ వర్కర్. షియామో పని ఏమిటంటే బ్యాటరీ ప్యాక్ యొక్క final quality check, flexible wiring హార్నెస్ను handle చేయడం, రియల్ టైంలో ఫోర్స్ అడ్జస్ట్ చేసి ఎక్కడైనా డ్యామేజ్ అవుతుందేమో చూడటం. ఇంతకుముందు దీనికోసం మనిషి అవసరం ఉండేది. ఇప్పుడు రిజల్ట్ ఏమిటో తెలుసా? నైన్ అండ్ కంటే ఎక్కువ సక్సెస్ రేట్, మనిషి కంటే త్రీ రెట్లు workload, consistency perfect, safety risk zero. ఈ పరిశ్రమలో నంబర్ వన్ ప్లేయర్ ఇలా చేయడం మొదలు పెడితే ప్రపంచం మొత్తం దీనిపై దృష్టి పెట్టాలందే. కొన్ని రోజుల్లోనే కుట్టు పని చేసే రోబోట్, మాట్లాడే రోబోట్, ఫ్యాక్టరీలో పనిచేసే రోబోట్. తర్వాత ఏమిటి? రోబోటిక్స్లో లెజెండ్ అని పిలువబడే అట్లాస్. సిఎస్ ట్వంటీ సిక్స్లో బోస్టన్ డైనామిక్స్ యొక్క అట్లాస్ మొదటి public live demo. Hyundai twenty twenty six and twenty thirty మధ్య థర్టీ ఫోర్ బిలియన్లు ఏఐ అండ్ రోబోటిక్స్లో ఇన్వెస్ట్ చేయనుంది. కాబట్టి ఓవరాల్గా చూస్తే ఒక రోబోట్ ఎంబ్రాయిడరీ మాస్టర్ అవుతోంది, ఒక రోబోట్ సహజంగా మాట్లాడుతోంది, ఒక రోబోట్ ఫ్యాక్టరీలో మనిషిని రీప్లేస్ చేస్తోంది. Landscape పూర్తిగా మారిపోయింది. Debate ముగిసింది. Humanoids వస్తాయా అనేది ప్రశ్న కాదు, ప్రశ్న అనేది ఎంత వేగంగా వస్తున్నాయి.